నమస్తే, ప్రస్తుతం మనం telangana భవన్లో ఉన్నాం. మనతో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు బద్రుద్దీన్ ఉన్నారు. మనం మాట్లాడదాం. బాయ్ చెప్పండి, ఈ దీక్షా దివాస్ అనగానే ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు? అసలు telangana సమాజం అంతా కూడాను దీక్షా దివాస్ గురించి తెలుసుకోవాలని, ఏదైతే kcr అప్పుడు దీక్ష విరమించారో దానికి సంబంధించిన ప్రత్యేకతలు ఏం చెప్తారు?
దీక్ష దివాస్ అనేది ఒక ప్రత్యేక telangana కు. ఈరోజు చరిత్రనే తిప్పిన రోజు కాబట్టి మా kcr గారు పుణ్యాన వల్లనే telangana ఈ రోజు నుంచి దీక్ష మొదలైతే telangana సాధించే వరకు సచ్చుడో బతుకుడో అనే దానికి ఈరోజు ఉదాహరణగా తీసుకుంటున్నాం. అందుకే kcr గారు ఎప్పుడైనా భారతదేశంలో మన భారతదేశం స్వతంత్రం తెచ్చిన గాంధీ ఎలాగైతేనో telangana తెచ్చిన మహాత్మా kcr అలాంటి వారని telangana ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కానీ ఇప్పుడు
అందుకే ఈరోజు అంతా ఒక పండుగ వాతావరణంగా ప్రతి రాష్ట్ర, ప్రతి డిస్టిక్లలో, ప్రతి నియోజకవర్గాలలో, ప్రతి గల్లీలో జెండా ఎగరేసి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, మసీద్లో ప్రార్థనలు, ప్రేయర్లు, నమాజ్లు, దువా కార్యక్రమాలు గిట్ట జరుగుతున్నాయి. ఎందుకంటే ఇలాంటి మహాత్మా అనేది telangana లో పుట్టడమే మా గర్వమని మేమందరం భావిస్తూ ఈరోజు ఒక పండుగ వాతావరణంగా మేము సూచిస్తున్నాం అన్న.
కానీ మీరేమో మహాత్మా అని చెప్తున్నారు, బాపు అని చెప్తున్నారు telangana కి. కానీ చాలామంది కాంగ్రెస్ నేతలు కానీ చాలామంది ప్రజానికం కానీ అసలు kcr ప్రజలను మోసం చేసిన వ్యక్తి, దళితులను మోసం చేసిన వ్యక్తి, బీసీలను మోసం చేసిన వ్యక్తి అని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ చెప్తున్న పరిస్థితి ఉంది.
60-70 ఏళ్ళ నుంచి మోసం చేస్తుంది కాంగ్రెసే, మన అందరికీ తెలుసు.
ఓకే,
మన నాన్నలు తాతలు అప్పటి నుంచి చూస్తున్నాం, కాంగ్రెస్ ఎప్పుడు మోసపురం. ఏదైనా ఎస్సీలు, మైనార్టీలు, బీసీలు అనే మాటలతో మభ్యపెట్టి ఆ ప్రజలను ఈరోజు వెనకబాటలో నడిపిస్తుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడు ఉన్న ప్రభుత్వాలే. telangana వచ్చినాక ఎలాగైతే కలిసిమెలిసి ఈ ఒక 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలు అభివృద్ధి చేసినామో, 70 ఏళ్ళ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత చేయని అభివృద్ధి 9.5 సంవత్సరాలు చేసేది. అది ఓర్వలేకనే ఇప్పుడు వచ్చి ఏదో డ్రామాలు చేసి అదో విధంగా ఇదో విధంగా ఆటలాడాలని చూస్తున్నారు. కానీ అవన్నీ ప్రజలు నమ్మరు. ఈరోజు సోషల్ మీడియా ఉన్నది, ఈరోజు మీలాంటి మీడియా వాళ్ళు ప్రతి విషయము చూపిస్తున్నారు కదా, ప్రజలందరూ తెలిసిపోయింది. చీచీచి ఇలాంటి ముఖ్యమంత్రి, చీచి ఇలా కాంగ్రెస్ తయారైందా. ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ లేదు, ఇప్పుడు కాంగ్రెస్ మొత్తం బీజేపీ ఆర్ఎస్ఎస్గా మారింది. అదే
కానీ ఇక్కడ kcrకి ధైర్యం లేక దమ్ము లేకనో ఫామ్ హౌస్లో ఉంటున్నాడు, కాంగ్రెస్ పరిపాలన చూసి తట్టుకోలేకపోతున్నాడు kcr అని చెప్తా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
ఇక ఆయన అంటారుగా మా వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చిట్టినాయుడు అని, అదే మాటలు ఉన్నాయి ఆయనకు. ఎందుకంటే దమ్ము ఎవరు చూపించిండు వాళ్ళు అధిష్టానం సోనియా గాంధీకి మెడలు పెంచి సోనియా గాంధీని దిగి వచ్చే విధంగా telangana తెచ్చే విధంగా సాధించిన ఘనత మా మహాత్మా kcrది. అలాంటి వ్యక్తికి దమ్ము లేదనడం ఎవరైనా నమ్ముతారా? ఈరోజు గిట మేమే స్వయంగా చూస్తున్నాము. ఏ ప్రతి ఒక్కరు kcr సాబ్ కబాతే, kcr గారు ఎప్పుడు వస్తారు, మా బతుకులు ఆగమవుతున్నాయని ప్రజలు తల్లాడించి ఏడుస్తున్నారు. మీరే చూశారు హైడ్రాని పెడితే
కానీ kcr రారని చెప్తున్నారు, అసలు బయటికే రారు, kcrకి దమ్ము లేదని చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి.
హరి kcrను వదిలేసిన మా సొంటి నాయకులే, గల్లీ నాయకులు, లీడర్లే చాలా ఆయనకు. kcr వస్తే గడగడ భూమి ఒక భూకంపం వచ్చినట్టు తాగుతాడు. ఇలాంటి కాంగ్రెస్ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, వాళ్ళు ఢిల్లీకి వెళ్ళాలి అంతే. వీళ్ళు ఢిల్లీలో చంచాగిరి చేసేటోళ్ళు, వీళ్ళు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కాళ్ళు నాకి చంచాగిరి చేసేటోళ్ళు నాయకులు, వీళ్ళు పారిపోతారు. ఈ గడ్డను తెచ్చిన, ఈ ఉద్యమ గడ్డలో పుట్టిన, ఈ ఉద్యమ గడ్డలో ఒక ఉడుగు రక్తం తెప్పించిన kcr అనడం వాళ్ళు దద్దమ్మలు కాకుండా వెదోలు అనాలి. నేనైతే అన్నాడు
kcr ఉద్యమ స్ఫూర్తి ఇంకా telangana సమాజంలో ఉందా?
100% kcr ఎప్పటి వరకు భూమి ఉంటుందో, ఎప్పుడైతే గాలి ఉంటుందో అప్పటి వరకు kcr గారు ఉద్యమ స్ఫూర్తి, kcr గారు చేసిన అభివృద్ధి, kcr చేసిన కుల మతాల అతీతంగా చేసిన స్కీములు ప్రతి పండుగల గాన అందరు హృదయాల్లో, అందరు గుండెల్లో ఉన్నాడని చెప్తున్నాను.
kcr చేసిన స్కీముల కన్నా స్కాములే ఎక్కువ ఉన్నాయని చెప్తా ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ స్కామ్, ఏంది స్కామ్ పార్టీ అది. kcr గారు ఎప్పుడైనా స్కామ్ చేస్తే ఇంత డెవలప్ అవుతుంది? 9.5 సంవత్సరాలు, 70 సంవత్సరాలు కాంగ్రెస్ చేస్తే డెవలప్ కాలే. 9.5 సంవత్సరాల ఎలాంటి నెంబర్ 1 telangana తయారు చేశారు. వాళ్ళని నమ్ముతారా? ఎవ్వరూ నమ్మరు.
కానీ అసలు మొత్తం కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తుంది kcr కన్నా కాంగ్రెస్ ఐటీని తెచ్చింది కాంగ్రెస్, కరెంటు తెచ్చింది కాంగ్రెస్, రోడ్లు వేసింది కాంగ్రెస్, నీళ్లు తెచ్చింది కాంగ్రెస్ అని చెప్తా ఉన్నారు. పెద్ద పెద్ద స్కీములు తీసుకొచ్చి ప్రజల్ని అభివృద్ధి బాటలో నడిపిందే కాంగ్రెస్ అని చెప్తా ఉన్నారు.
ఊర్లలో గంగేతల్లో వస్తుండే, దానికంటే ముందు నేను చూసిన తుర్రు వెంకటరామన్ అని ఉల్టా కాకి డ్రెస్ వేసుకొని ఒక రైఫిల్ పట్టుకొని తిరుగుతుండే, అబద్ధాలు చెప్పి అందరి ఇండ్లలో ఆడుకునేటోళ్ళు. అలాగనే ఇప్పుడు telangana అంతా డెవలప్ అయినాక అబద్ధాలు చెప్పి చెప్తున్నది cm revanth reddy. కాబట్టి డెవలప్మెంట్ చేసింది మాత్రం ktr గారు, వర్కింగ్ ప్రెసిడెంట్. ఈరోజు ఇండస్ట్రీలో దుబాయ్ కంటే బెస్ట్ అమెరికా లాంటి కనిపిస్తున్న హైదరాబాద్ని చూసి వీళ్ళు అంటున్నారంటే వాళ్ళ చెప్పు తీసుకొని వాళ్ళే కొట్టుకోవాలి, మేము కొట్టే అవసరం లేదు, ప్రజలు కొట్టే అవసరం లేదు, వాళ్ళతోటే జరుగుతుంది. కాబట్టి నెంబర్ 1 ఈ రోజు ఉండండి. కాంగ్రెస్ రాగానే 300 పై చిలుకు ఇండస్ట్రీలు వెళ్ళిపోయింది ఇక్కడ నుంచి Andhra కు. 24 గంటలు కరెంటు ప్రతి ఇంటికి నెల నెల తెచ్చిర్రు. షాది ముబారక్, కళ్యాణలక్ష్మి, ఒక తులం బంగారం ఎక్కడ పోయింది? ఈరోజు ఆ గురుకుల స్కూళ్ళ పిల్లలు 45 మంది పిల్లలు చనిపోయారు. అవన్నీ ఎవరు చూస్తున్నారు, ఎవరు కనిపిస్తున్నారు? అందుకే telangana అనేది ఒక పౌరుషం గడ్డ, telangana ప్రేమ గడ్డ, telangana kcr గడ్డ అని చెప్తున్నాము.
రైట్. సో ప్రస్తుతానికి మనతో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అబ్దుల్ కలీం ఉన్నారు, మనం మాట్లాడదాం. కలీం భాయ్ చెప్పండి, ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఒక kcr ఉన్నారు, దీక్ష విరమణ చేస్తున్నారు. సో ఇదే తరుణంలో మలిదశ ఉద్యమంలో ఇక్కడ ప్రథమ అమరుడైన ఎవరైతే శ్రీకాంతాచారి ఉన్నారు, అసలు ఇవన్నీ చూస్తూ ఉంటే telangana ఉద్యమంలో పాల్గొన్న మీరు జై telangana నినాదాలు చేస్తూ telangana ఉద్యమం కోసం పోరాటం చేసిన ఎంతోమంది, బలిదానాలు చేసిన ఎంతో మందిని చూస్తూ ఉన్నారు. సో ఈ దీక్షా దివాస్ రోజున ఏం చెప్తారు వాటన్నిటిని చూసిన మీరు?
ముందుగా ఈరోజు ఇక్కడ ఒక రాష్ట్రం telangana అనే రాష్ట్రంలో ఈరోజు నిలబడి గర్వంగా చెప్పదలుచుకునే ఏంటంటే, కొట్లాడి బానిస సంఖ్యలు తెంచుకొని మా సొంత రాష్ట్రంలో మా సొంత పరిపాలనలో రాష్ట్రాన్ని గత పదేళ్ళుగా kcr గారు చేసిన అభివృద్ధి కానివ్వండి, మా రాష్ట్ర ఆకాంక్షలకు తగ్గట్టుగా నేను ఇప్పుడు పుట్టి పెరిగింది సింగరేణి ఏరియాలో. ఆ ఏరియాలో మేము చూసిన డెవలప్మెంట్ సున్నా.
ఉమ్మడి రాష్ట్రంలో మేము ఎంత వెనుకబడిపోయినామో, ఉమ్మడి రాష్ట్రంలో మాకు ఎన్ని బాధలు పడ్డాయి, నిరుద్యోగం పెరిగిపోయి, అభివృద్ధి లేక, సంక్షేమాలు లేక ఒక మూలాన పడున్న telangana రాష్ట్రాన్ని ఈరోజు సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గట్టు ఒక రాష్ట్రాన్ని డెవలప్ చేశారు kcr గారు. అలాగే అమరులకు తగ్గట్టు వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకున్నారు. ఈరోజు kcr గారు బయటికి ఉండకపోవచ్చు, కానీ kcr గారి ఆనవాళ్ళు గాలిలో ప్రతి మీకు భూమి మీద ప్రతి అడుగులో మీకు కనిపిస్తూనే ఉంటాయి.
కానీ ఇక్కడ మనం చూద్దాం ఈ దీక్షా దివాస్కి సంబంధించి అసలు దీక్ష విరమించిన రోజు 2009కి ముందు, 2009 తర్వాత అంటే 2014 మధ్యలో ఎప్పుడు కూడాను ఈ telangana వచ్చింది అనేది ఏం లేదు. కానీ 2014 తర్వాతనే telangana వచ్చింది, 2014లో వచ్చింది. కానీ దీక్ష దివాస్ని ఎందుకు చేస్తూ ఉన్నారు అంటే ఇది ఒక విజయోత్సవం కాదు, లేదంటే దీంతో పాటుగా ఇదే రోజున telangana వచ్చిన రోజున కూడా కాదు కదా, ఎందుకు మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు ఉద్యమకారులు?
దీన్ని రెచ్చగొట్టే ప్రయత్నం అని మాత్రం నేను అనుకోను. ఎందుకంటే ఒక ఉద్యమం ప్రతి పౌరుడిలో ఒక ఉద్యమ స్ఫూర్తిని రగిలించిన క్షణం ఇది. రాబోయే telangana భావితరాలకు మన రాష్ట్రం ఎట్లా వచ్చింది అని చూపించే సంకేతం దీక్షా దివస్. దీక్షా దివస్ మేము ఎవరినో రెచ్చగొట్టడానికో దేనికో కాదు. kcr గారు ఆ రోజు దీక్ష పూనుకొని బయలుదేరినప్పుడు పరిస్థితులు ఎలా ఉండే, ఆ రోజు దీక్ష కూర్చున్న తర్వాత పార్లమెంట్లో ఏం జరిగింది, చిదంబరం గారు ఏం అనౌన్స్ చేశారు, మళ్ళీ దాని తర్వాత ఆంధ్ర నాయకుల ఒత్తిడికి లోనై మళ్ళీ దాన్ని వెనక్కి తీసుకోవడం, దీన్ని మళ్ళీ ఉద్యమాన్ని kcr గారు ఉధృతం చేయడం, మెడలు వంచి రాష్ట్రాన్ని తీసుకొచ్చారు. సో దీనికి telangana రాష్ట్రం రావడానికి అసలైన నాంది, అసలైన బీజం దీక్షా దివస్. ఆ రోజు పెద్ద kcr గారు పూనుకున్న ఈ దీక్ష ఏదైతే ఆయన ఆలోచించారో ఈ దీక్ష చేయాలని చెప్పేసి ఆ దీక్ష కూర్చున్న రోజే అసలైన ఇంకా రాష్ట్రం మనకు వచ్చిందన్న బీజం పడింది. అంతేగాని గవర్నమెంట్ని కానివ్వండి, వేరే పార్టీలను కానీ రెచ్చగొట్టాలనే మాత్రం సమస్య లేదు.
అంతే.
అంతే.
సో ఫైనల్గా ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన కానీ ఏ విధంగా ఉంది, kcr స్మృతుల గురించి, kcr పరిపాలన గురించి, kcr ప్రతి సంక్షేమ పథకం గురించి ఇక్కడ ఎగ్జిబిట్ చేశారు. సో ఈ 11 నెలల కాంగ్రెస్ పరిపాలన గురించి ఒక మాటలు ఏం చెప్పాలని ఏం చెప్తారు?
ఒక పిరికిపంద చేతుల్లో, ఒక అహంకారి చేతుల్లో, ఒక దురుద్దేశంతో రాష్ట్రాన్ని బస్టు పట్టించే మనిషి చేతుల్లో ఈరోజు రాష్ట్రం పోయింది. 10 సంవత్సరాలలో kcr గారు చేసిన అభివృద్ధికి ఈరోజు మనం చూసుకుంటే ఇప్పటికి కూడా ఆ 10 సంవత్సరాల అభివృద్ధిలోనే మనం బతుకుతున్నాం. రేవంత్ రెడ్డికి ఒక ముఖ్యమంత్రి కావాలి అనే ఒక అది తపన తప్పించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిద్దాం, సంక్షేమాలతో రాష్ట్రాన్ని రెండు జోడెద్దుల మాదిరిగా ముందుకు తీసుకెళ్దాం అనే ఆలోచన లేకుండా ఈరోజు బాధ అవుతుందండి చూస్తే. ఈరోజు చిన్న చిన్న పిల్లలు నిన్న ఒక మంత్రి గారు చెప్తారు, ఆ పిల్లలు చనిపోవడం దాంట్లో బీఆర్ఎస్ పాత్ర ఉంది అని చెప్పేసి. సిగ్గు శరం లజ్జ ఏమన్నా ఉందా మీకు? చిన్న చిన్న పిల్లలు ప్రాణాలు పోతున్నాయి, రాజకీయాలు పక్కకు పెట్టి అక్కడ ఏం జరుగుతుందని మీరు అక్కడ ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోయి మీకు చేసే దారి లేదు, మిమ్మల్ని తప్పించుకునేదే దారి కూడా మీకు లేదు. ఏం చేయాలి? అవతల వాడి బీఆర్ఎస్ పార్టీ మీద తోసేయాలి. ఈరోజు భావితరాలు పిల్లలు సార్, వాళ్ళు చిన్న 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 పిల్లలు, వాళ్ళు చనిపోతే అది బీఆర్ఎస్ చేసిన హత్యలు సిగ్గుందా, శరం ఉందా కొద్దిగా? కనీసం మనం ఏం మాట్లాడుతున్నాం? గడ్డి తింటున్నామా, అన్నం తింటున్నామా? ఈరోజు ఎంత తొందరగా రేవంత్ రెడ్డి ఆ కుర్చీలోంచి జరిగి కనీసం వాళ్ళ పార్టీలో ఎవరన్నా 40-50 ఏళ్ళ నుంచి ఉన్న సీనియర్లు ఉన్నారు, ఎవరికన్నా అంటగడితే వాళ్ళేమన్నా కొద్దిగా అభివృద్ధి తీసుకొస్తారేమో అని మేము ఆశిస్తున్నాం. కానీ రేవంత్ రెడ్డి గత 11 నెలలు చేసిన ధ్వంసం రాబోయే 20-25 ఏళ్ల వరకు అది ప్రతి మనసు గాయమే అది.
రైట్. సో అది మొత్తానికి కూడాను ప్రస్తుత పరిపాలన చూస్తుంటే, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూస్తుంటే మరొక 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళు రాష్ట్రం వెనుకబడిందని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ ఉన్న పరిస్థితి ఇది. కెమెరా పర్సన్ దయాతో వసంత్, abhinav bharath, telangana భవన్.